కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం శ్రీ మహా ఇతి శుద్ధోదకం ఇతి కరిష్యే. హరి ఓం. అందరూ కళ్ళిప్పేసి శ్రద్ధగా ఒకసారి ఆ నదమ్మ వైపు చూడండి. అలాగా చాలా ఆనందదాయకం. ఎంత ఆనందం వేస్తుందంటే,
వేచలం అంటే మీకు చాలా మందికి అర్థం తెలియకపోవచ్చు. వీడియో తీసుకుని, చాలా మంది వీడియో తీసుకుంటే మేము చెప్పే విషయాలు మీకు తరతరాలుగా అవి మీకు అర్థమవుతాయి.
వేచలం అని మనం అనుకుంటున్నాం.
ఈ వేచలం గ్రామంకి ఎంత ప్రత్యేకత ఉందంటే, ఏదైతే మనకి స్వతంత్రం 1947లో వచ్చిందో, ఈ స్వతంత్రం వచ్చిన తదనంతరం మూడు సార్లు ఇదే గ్రామం నుంచి మనం ప్రాతినిధ్యం వహించాం రాజ్యాంగం పరంగా. ఈ వేచలానికి వేచలం అనే పేరు ఎలా వచ్చిందంటే, వ్యాస మహర్షి ఇదే గ్రామంలో 3 రోజులు నివసించారు. అందుచేతనే వ్యాస భగవానుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి మన గ్రామానికి వ్యాసుడు అనే పేరు వేచలంగా మారింది. కాబట్టి ఇంత గొప్ప వ్యాస భగవానుడు నడియాడినటువంటి ప్రదేశంలో సరస్వతీదేవి ఇక్కడే స్నానం చేసింది. మీకు ఆ విషయం తెలియదు. ఈ సరస్వతీదేవి స్నానం చేసినటువంటి నదిలో ఈ శారదామాతగా మారింది ఈ నది. కాబట్టి ఇటువంటి శారదామాతకి ఈ పోలి పాడ్యమి రోజు మనం ఎందుకు గంగా హారతిస్తున్నామంటే, అమ్మా, మేము నెల రోజులు కూడా ప్రతిరోజు సూర్యోదయం రాకముందే మేము మా అత్తకు తెలియకుండా, మా మామకు తెలియకుండా, నా భర్తకు తెలియకుండా నేను ప్రతిరోజు దీపం పెడుతున్నాను. కానీ కార్తీక మాసం అయిపోయిన తదనంతరం అమ్మా, మార్గశిర మాసం అంటే కనక మహాలక్ష్మి యొక్క అమ్మవారి యొక్క రోజు. కాబట్టి అమ్మా, నేను ఇంక పెట్టలేకపోవచ్చు, నా శరీరం సహకరించకపోవచ్చు. ఎందుకని మేము వ్యవసాయం పనులు చేసుకుంటాం కాబట్టి. రెండోది, మేము వ్యవసాయం చేయాలంటే
మాకు శరీరం సహకరించాలి కాబట్టి ఆహార నియమాలు కొంచెం మారుతూ ఉంటాయి. మూడోది, మనకి చలి కూడా పెరుగుతూ ఉంటుంది. అందుచేత ఈ రోజు నెల రోజుల పాటు పెట్టినటువంటి వ్యక్తులు ఈ రోజు ఎవరైతే దీపం పెడతారో
వారికి స్వర్గానికి మనం పుష్ప విమానం ఎలాగైతే విన్నామో, పుష్ప విమానంలో ఆ యొక్క కార్తీక దామోదరుడు మీకోసం వస్తారు. అందుకే మీరు ఎన్ని రోజులు దీపాలు పెట్టినా ఈ ఒక్క రోజు దీపం పెడితే సరిపోతుంది. కొంతమంది పెట్టలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు 365 ఒత్తులు పెడుతూ ఉంటారు. ఎందుకని? వాళ్ళు అనారోగ్యం పాలైన వాళ్ళు, లేకపోతే వాళ్ళకి కాళ్ళు చేతులు లేదా అవయవాలు ఏవో లేని వాళ్ళకి మాత్రమే ఈ ఒక్కరోజు మినహాయింపు ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఆ యొక్క కార్తీక దామోదరుడు అయినటువంటి ఆయన పుష్పక విమానం తీసుకొచ్చి మిమ్మల్ని స్వర్గానికి తీసుకెళ్తాడు. కాబట్టి ఇందులో ఎంతమంది స్వర్గానికి మీరు అర్హత పొందారో, మీరు ఇందులో ఎంతమంది పుష్పక విమానం ఎక్కడానికి అర్హత పొందారో అది మీ యొక్క వ్యక్తిగతం, మీ యొక్క వ్యక్తిత్వానికే మీకే వదిలేస్తున్నాం. కానీ ఈ యొక్క గ్రామానికి వేచలమైనటువంటి వ్యాస భగవాన్ యొక్క నివసించడం చేత, అదేవిధంగా శారదా నది ఈ యొక్క పేరు రావడానికి గల కారణం మన జ్ఞాన భిక్ష పెట్టినటువంటి శారదామాత ఇంత చక్కగా ఉన్నటువంటి నదిలో మనకు స్నానాడింది. మనం అనుకుంటాం ఈ నదమ్మ తల్లి అంటే, ఈ నదమ్మ తల్లి అంటే ఓన్లీ మానవాళికే అని చెప్పి, మానవుడికే కాదు, చరాచరమున ప్రతి జీవరాశికి కూడా, చెట్లకి ఈ నది యొక్క నీటితో మనం పంటలు పండించుకున్న ఆహారం తింటున్నాం. మరి ఈ నది తరతరాలుగా ఎన్ని రోజుల పాటు చూస్తుంటే అది తరిగిపోతూ ఉంటుంది. మరి నది తరిగిపోతే ఈ గ్రామం కానీ, ఈ నది కానుకున్నటువంటి గ్రామాలు కానీ, ఈ ప్రజలు ఎలా జీవిస్తారు? అందుచేతనే ఈ గంగా హారతి మనం ఎందుకు ఇస్తున్నామంటే, పూర్వం రోజుల్లో 1987లో కాశీ పట్టణంలో ఏదైతే మనం వారణాసి అని కూడా అంటాం, ఎవరైతే ఇప్పుడు 100వ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తన శిష్యురాలైనటువంటి లక్ష్మీ భ్యాన్ అనేటటువంటి ఒక ఆవిడతో కాశీలో గంగా హారతి ఇప్పించారు. పూర్వం రోజుల్లో మన ఋషులు మునులు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కాలంలో ఆవిడ ద్వారా ప్రారంభించిన గంగా హారతి ఈవేళ కాశీలో చాలా బ్రహ్మాండంగా ఇస్తున్నారు. అటువంటి హారతి ఎక్కడ నదులుంటే అక్కడ, ఎక్కడ పారే జలపాతం ఉంటే అక్కడ, ఎవరైతే సాయం సంధ్యా వేళల్లో గంగా హారతి ఇస్తారో ఆ యొక్క గ్రామానికి శుభం జరుగుతుందండి. ఇది సత్యం ఇది. ఈవేళ మీరు చూడండి, నేను చెప్పిన మాట మీకు నమ్మబుద్ధి కాకపోవచ్చు. గంగ ఏదైతే కాశీపట్నం ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా దినదిన అభివృద్ధి చెందిందో చూడండి. ఎప్పుడైతే గంగామాతకి హారతి ఇచ్చారో కాశీపట్నం అంతా కూడా చాలా అభివృద్ధిమయంగా, చాలా ఆనందదాయకంగా అయింది. కాబట్టి రాబోయే రోజుల్లో మీ భారతానంద మహారాజు మీకు మాటిస్తున్నాడు, ప్రతి పోలి పాడ్యమి నాడు, ప్రతి పోలి పాడ్యమి నాడు ఇక్కడ గంగా హారతి జరిగితే ఈ బ్రహ్మచారి మీకు మాటిస్తున్నాడు, ఖచ్చితంగా ఈ వేచలం గ్రామానికి ఎటువంటి ఆపదలు రావు. సత్యం ఇది. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమానికి ఈ గ్రామంలో ఎన్నో ఇల్లున్నా కూడా, ఎంతో మంది ఉన్నా కూడా మనమే వచ్చి పార్టిసిపేట్ చేయడం చూసారా? కాబట్టి మనం ఎంతో అదృష్టవంతులు. ఎందుకు అదృష్టవంతులు అంటే మనం గత జన్మలో మనం చేసుకున్న పుణ్య కార్యక్రమాల వల్ల మాత్రమే ఇలాంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనగలుగుతాం. ఊర్లో ఇంతమంది ఉంటే మనం ఎందుకు వచ్చాం అంటే మన పూర్వ జన్మలో చేసుకున్న వాసన మనకి ఇంకా మిగిలింది కాబట్టి మనం ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొన్నాం. కాబట్టి మీ అందరికీ కూడా ఆ యొక్క కార్తీక దామోదరుడితో పాటు, ఆ యొక్క శారదామాతతో పాటు, ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడితో పాటు ఆ గంగామాత యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మీ ఓం భారత శక్తి పీఠం, మీ భారత ప్రేమాశలు తెలియజేసుకుంటున్నారు. చాలా ఆనందదాయకం. ఎంత ఆనందం అంటే ఈవేళ వేచలంలో కొత్త పండుగ వచ్చింది. ఎవరు చేయలేని పండుగ మన వేచలం గ్రామం చేసుకుంటున్నాం. కొంతమంది అనుకోవచ్చు కోడూరు వెంకటరావు చేస్తున్నారని. కోడూరు వెంకటరావు ఎవరయ్యా? ఆయన కూడా ఒక సన్యాసి. ఇది మీరందరూ కలిసి చేసుకుంటారు. కాకపోతే ఆయన రూపంలో భగవంతుడు చేయిస్తున్నారు. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటే మన గ్రామానికి ఎటువంటి చీడ, ఎటువంటి పీడ అనేది ఖచ్చితంగా ఉండదండి. ఎందుకంటే సాధువునాం దర్శనం పుణ్యం, సాధువునాం స్పర్శ పాపహరణం. ఒక సాధువును చూస్తే మీకు పుణ్యం వస్తుందంట. సాధువును తాకితే మీ యొక్క జన్మ జన్మల పాపాలను తొలగుతాయి. కాబట్టి మనకి ఇక్కడ గుంటూరు అవతల నుంచి, వినుకొండ నుంచి మన యొక్క గోవిందాచార్య గారు వచ్చారు. నిజంగా అదృష్టం, అలాంటి స్వామీజీని మనం చూడలేం. మీ అందరూ అదృష్టం. స్వామీజీ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఖాళీ చూసుకోవాలి, వాళ్ళకి సమయం ఉండాలి. కాబట్టి ఎంతో ప్రయాసపడాలి. కానీ మీ దగ్గరికి వచ్చారంటే ఈ గ్రామం చేసుకున్న పుణ్యం. కాబట్టి ఆ యొక్క గోవిందాచార్య గారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద, మీ పిల్లల మీద ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఆ యొక్క సరస్వతి మాతకి మేము వేడుకుంటున్నాం. మీకు ఒక చిన్న మంత్రాన్ని మీకు చెప్పి ముగిస్తాను. మనం గంగామాత దగ్గరికి వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు స్నానం చేస్తూ ఉంటాం. స్నానం చేస్తావా చేయమమ్మా? స్నానం చేస్తావా చేయండి అమ్మ? స్నానం చేస్తావా చేయమను? స్నానం చేసినప్పుడు ఒక మంత్రం చెప్పుకోవాలి. అందుకే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. నాతో పాటు మీరు చెప్పండి. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు, జలేస్మిన్ సన్నిధం కురు. ఈ మంత్రం యొక్క అర్థం ఏంటంటే, ఎవరైతే బకెట్లో నీటితో స్నానం చేసినా, లేదు బోరు బావి దగ్గర స్నానం చేసినా, లేదు ఈ యొక్క ఎలక్ట్రానిక్ మోటార్ల దగ్గర స్నానం చేసినా, లేదు నదుల్లో చెరువుల్లో మీరు ఎక్కడ స్నానం చేసినా ఈ మంత్రం ఎందుకు చెప్పుకోవాలంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు.
అమ్మా, అమ్మా, గంగామాత, ఈ యొక్క తొమ్మిది నదులు ఏవైతే ఉన్నాయో, గంగా, యమున, సరస్వతి, సింధు, కృష్ణ, కావేరి, గోదావరి అనేటువంటి పెన్న, తుంగభద్ర, ఈ నదులన్నీ కూడా మీ యొక్క అక్కచెల్లెళ్ళే కదమ్మా.
ఇటువంటి మీ అక్కచెల్లెలందరికీ నేను రావాలంటే ఎంత కష్టమమ్మా.
అమ్మా, నా బకెట్లో నీళ్ళలో మీ తొమ్మిది అక్కచెల్లెళ్ళు ఉన్నారని చెప్పి నేను భావన చేసుకుంటున్నాను. ఎందుకని? జలేస్మిన్ సన్నిధం కురు అంటే, అమ్మా, ఈ యొక్క నీళ్ళతో నేను స్నానం చేస్తున్నాను కాబట్టి నా యొక్క శరీరంలో ఎటువంటి రోగాలు లేకుండా చూడు. అమ్మా, ఈ నీటితో నేను స్నానం చేస్తున్నాను కాబట్టి నా శరీరానికి ఎటువంటి
రుగ్మతలు లేకుండా చూడు. చూసారా ఎంత అర్థం ఉందో? కాబట్టి ఈ మంత్రం స్నానం చేసే ముందు
మనం చెప్పుకోవడం అవసరమా కాదా?
అవసరమా కాదండి?
అవసరమా కాదండి?
అదే చెప్పండి, అవసరమా కాదండి? అవసరమా కాదా? కాబట్టి ఈ మంత్రాన్ని మరి మనం నేర్చుకుందామా వద్దా? మళ్ళీ ఒకసారి నమస్కారం చేయండి. ఒక గట్టిగా చెప్పండి, తప్పులు వచ్చిన వాళ్ళు చెప్పండి. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి
నర్మదా సింధు కావేరి.
టైం అయిపోయింది.